హాయ్ ఆల్, ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేతి బొబ్బట్లు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఎలా చేయాలనేది చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ శనగపప్పు నేను ఒక చిన్న టీ గ్లాస్ తీసుకున్నాను. ఆ ఒక్క గ్లాస్కి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి కుక్కర్ పెట్టేయండి. అలా ఉడికిన తర్వాత అండ్ మనం మైదా కూడా కలిపి పక్కన పెట్టేసుకుందాము. అండ్ 1 గ్లాస్ పప్పుకి 1 గ్లాస్ షుగరే సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఉడికిపోయింది కదా పప్పు. ఇప్పుడు ఆ కుక్కర్ని మనం స్టవ్ మీద పెట్టి కొంచెం లిటిల్ బిట్ స్మాష్ చేసేద్దాం. మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపించినట్టుగా కొంచెం స్మాష్ చేసేసుకుందాం. ఆల్మోస్ట్ 70-80% స్మాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ షుగర్ అని చెప్పాను కదా, సో అది ఇప్పుడు వేసేద్దాం. ఇందులో ఒక గ్లాస్ షుగర్ వేసిన తర్వాత మనం షుగర్ వేసిన తర్వాత ఆల్మోస్ట్ మనకు పాకం వస్తుంది కదా, సో అలా కలుపుతూ ఉండాలి. కొంచెం గట్టిగా అవుతుంది, లిటిల్ బిట్, మరీ గట్టిగా కాదు, ఎందుకంటే చల్లారిపోయిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుంది. సో మనం అలా కలుపుతూ ఉండాలి. మనకు ఆల్మోస్ట్ అయిపోయింది అని మనకు తెలిసిపోతుంది, అంటే ఆ వాటర్ కంటెంట్ ఉండదు. ఇంకా మనం కలుపుతూ ఉన్నప్పుడు అసలు మనకు వాటర్ ఏమి ఉండదు. ఇదిగోండి ఇలా ఇలా వచ్చినప్పుడు మనం ఆఫ్ చేసేయడమే. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి కూల్ అయ్యే వరకు పక్కన పెట్టేద్దాం. కూల్ అయిన తర్వాత మనకి ఉండ అవుతుందో లేదో అనేది ఒకసారి మనం ఇలా చెక్ చేసుకుంటాం. రౌండ్గా ఉండ అవుతుంది కదా, సో ఇంకా అయిపోయినట్టే. ఇప్పుడు మనం bobbatlu ఎలా చేయాలనేది స్టార్ట్ చేసేద్దాం ప్రొసీజర్. ఆల్రెడీ మనం మైదా పక్కన కలుపుకొని పెట్టేసుకున్నాం కదా. నేను కంప్లీట్గా గీ వాడాను, ఆయిల్ అయితే వాడలేదు, అందుకనే నేతి బొబ్బట్లు అన్నాను. ఇప్పుడు ఇది మైదా కొంచెమే తీసుకోండి, మరీ ఎక్కువైతే మైదా ఎక్కువైపోతుంది బొబ్బట్లకి. కొంచెం మైదా తీసుకొని రౌండ్గా ఇలాగా వత్తాలి. ఎంత పలుచగా చేసుకుంటే అంత మంచిది, లేకపోతే మైదానే తిన్నట్టు ఉంటుంది. మైదా ఎలా కలిపానంటే కొంచెం మైదా తీసుకొని వాటర్ వేసాను, కొంచెం little bit salt and sugar కూడా లైట్గా వేసి కలిపి పక్కన పెట్టేసుకున్నాను ఫస్టే. మనం ఆల్రెడీ బొబ్బట్లకి స్టఫ్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇలా ఒక ఉండ చేసుకొని మనం ఆల్రెడీ మైదాని ఇలా ఒత్తేసాం కదా రౌండ్గా చపాతీలాగా, దానిపైన పెట్టి మనం ఇలా రౌండ్గా ఫోల్డ్ చేసేసుకుంటాం. ఫోల్డ్ చేసుకున్న తర్వాత కూడా సేమ్ ప్రొసీజర్, మళ్ళీ రౌండ్గా మనకి ఎంత పలుచగా వస్తే అంత పలుచగా మనం ఇలాగా ఒత్తుకోవాలి.
ఇప్పుడు మనం దీన్ని ప్యాన్ మీద గీ వేసుకొని బోత్ సైడ్స్ రోస్ట్ అయ్యేలాగా కాల్చుకోవాలి అటు ఇటు.
ఇప్పుడు వేడివేడిగా నేతి బొబ్బట్టు రెడీ. లుక్ యమ్మీ యమ్మీగా ఉంది కదా. మీకు కావాలంటే పప్పు ఆల్రెడీ షుగర్ వేసేస్తాం కదా, అప్పుడు మనం కొబ్బరి కూరు ఇలాచి కూడా వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా చేసుకున్నాను, మీకు కావాలంటే అలా కూడా వేసుకోవచ్చు.
వేడి వేడి నేతి_బొబ్బట్లు ఇలా తయారు చేసుకోండి మీ ఇంట్లో, చాలా సింపుల్గా భలే వచ్చాయి కదా. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.